Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారండి? అండ్ నేను కూడా బాగున్నాను. సో ఇంతకీ రజిత ఎక్కడికి వెళ్తుందా అని చూస్తున్నారా? అండ్ ఇవాళ అయితే ఒక మ్యారేజ్ ఉందండి. సో రిలేటివ్స్ మ్యారేజ్ అన్నమాట. సో మా అత్తారింటికి అదే ఊర్లోనూ మ్యారేజ్ ఉంది. సో మా అమ్మ ఉంది కదా, మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ మన్వరాలు, అంటే మా పెద్దమ్మ వాళ్ళ మన్వరాలు, అన్నయ్య కూతురి మ్యారేజ్ ఉంది. సో అందుకనే వెళ్తున్నాను. నేను, ధీరజ్, మా వారు ముగ్గురం వెళ్తున్నాము. అండ్ ఇంకా లక్కీ పాప అయితే ఇంకా మా ఆడపడుచు దగ్గర ఉంది. సో ఇక్కడ వచ్చేసి పువ్వులు పెట్టుకున్నానని కొంచెం ఫోజ్ కొడుతున్నట్టే ఉంది కదా మీకైతే. సో అది ఫ్లవర్స్ అయితే కామన్గా పెట్టుకోను, బట్ పెట్టుకుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అప్పుడప్పుడు కొంచెంగా తక్కువ రేరే అంటాం పూలు అయితే. సో అది నాకు ఇష్టం, బట్ కొన్నిసార్లు ఇష్టం ఉంటుంది, కొన్నిసార్లు ఇష్టం ఉండదు. అది మొత్తానికైతే యాక్చువల్గా అసలు వెళ్ళాలని లేదన్నమాట. బట్ మా వారైతే కొంచెం ఇంకా చాలా రోజులైంది కదా, కొంచెం ఈ 2-3 రోజుల నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోలన్నీ కొంచెం ఎమోషనల్ వీడియోస్ అయిపోయినాయి అని చెప్పేసి, నీకు కూడా కొంచెం మైండ్కి రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి ఇంకా బలవంతం చేసి తీసుకెళ్తున్నారు. యాక్చువల్గా అయితే నిజంగా వెళ్ళాలని లేదు, బట్ ఇంకా సర్లే పోదామని చెప్పేసి వస్తే ఇంకా అలాగే ఇంకా నేను ముగ్గురం అయితే వెళ్తున్నాము. సో ఇది ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా అందరం అలా ఫోటో దిగుతున్నాము. నిజంగా చెప్పాలంటే ఫోటో దిగే మూడ్ కూడా లేదన్నమాట. బట్ ఏదో వెళ్ళామని కొంచెం మనకు కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే కొంచెం అయితే ఫోటో దిగాము. మా అమ్మ వాళ్ళ తరపున బలగం అయితే నిజంగా చాలా పెద్దదండి. ఇంకా అందరినీ కలిసి కాసేపు ఒక 1 అవర్ అలా మాట్లాడి తినేసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళామన్నమాట. సో అది మొత్తానికైతే ఫోటోలు దిగుతూ ఉన్నాము ఇక్కడ. అమ్మ వాళ్ళైతే ముందు రోజే వచ్చారు. సో వాళ్ళందరితో మాట్లాడి ఇంకా కాసేపు అలా ఫోటోలు దిగి అన్నీ చేసుకొని అయితే ఇంకా ఫోటో చెప్పాను కదా, అక్క ఏమైంది యూట్యూబ్ వీడియోలు తీయవా, వీడియోలు తీయవా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. ఇంకా సబ్స్క్రైబర్స్ అందరు కూడా గుర్తుపట్టి వచ్చి మాట్లాడారన్నమాట. చెప్పాను కదా వీడియో తీసే మూడ్ కూడా లేదు, బట్ ఫైనల్గా ఏదో కొంచెం అందరు అడుగుతున్నారని చెప్పేసి ఇలా వీడియో కొంచెంగా తీసానన్నమాట. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. నేనైతే ఒక 11 ఇయర్స్ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే ఇల్లు అయితే ఇలా లేదు, సో పెంకుటిల్లు ఉండే. బట్ ఇప్పుడైతే వాళ్ళు ఇల్లు కొత్తగా కన్స్ట్రక్షన్ ఇది కొత్తగా అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నారంట. సో ఇంకా కాసేపు అలా కూర్చొని చూస్తూ ఉన్నాను. చెప్పాను కదా 11 ఇయర్స్ తర్వాత వెళ్ళాను, అన్నీ మారిపోయాయి. ఉండేది ఒకే ఊర్లో అయినా కానీ ఇంకా ఎప్పుడు వెళ్ళమన్నమాట. ఎందుకంటే ఇంకా నేను వచ్చేసి కామారెడ్డిలో ఉంటాము, ఇంకా వాళ్ళైతే ఊర్లో ఏదైనా ఇలా పండగలు ఉన్నప్పుడు అందరినీ కలవచ్చు అని చెప్పేసి ఇంకా స్పెషల్గా వెళ్తూ ఉంటామన్నమాట అంతే.
అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ అండి. సో మా అమ్మ వాళ్ళ అక్క. సో అది అండ్ ఇంకా మా అమ్మ వాళ్ళైతే మొత్తానికి 5 అక్క చెల్లెలు, 3 అన్నదమ్ములు, మొత్తం 8 మెంబర్స్ అండి. చాలా పెద్ద కుటుంబం అమ్మ వాళ్ళ తరపున అయితే. సో అది ఇంకా అందరినీ షూట్ చేయలేకపోయినా చెప్పాను కదా ఇంట్రెస్ట్ లేదు మెయిన్ అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా తిన్నాము. సో తిన్న తర్వాత అయితే ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా అలా నిల్చున్నాను. మా వారు వెనకాల ఎవరో కరిస్తే మాట్లాడుతూ ఉన్నారు. సో అంతలోపు అయితే వెనకాల సీనరీస్ బాగున్నాయని చెప్పేసి నేను అలా చిన్నగా అయితే వీడియోస్ తీసుకున్నాను. మెయిన్ అయితే ఇంకా పల్లెటూరు టూర్‌కి వెళ్ళినప్పుడైతే ఆ పచ్చటి వాతావరణం అయితే చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయన్నమాట. ఇంకా అదేంటో చూడగానే ఆ ఫోటోలు, వీడియోలు అన్నీ దిగాలనిపించి నాకైతే అదో రకమైన కొంచెం పిచ్చే అన్నమాట. అది ధీరజ్ బాబు అయితే వచ్చేసినారు. చిన్నగా అన్ని రీల్స్, అన్ని వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాను. బట్ లొకేషన్ అయితే సూపర్‌గా ఉంటుంది. పచ్చటి పొలాల మధ్యలో తండాలో ఇల్లు చూసారా ఎంత బాగుంటుందో వాతావరణం అయితే. పచ్చటి పొలాల మధ్యలో ఇల్లు ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటుంది చెప్పండి. సో అది చెప్పాను కదా, నేచర్ అయితే చాలా ఇష్టం అన్నమాట నాకైతే. ఇంకా అక్కడ తినేసి అయితే మా ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది మా ఇల్లు అయితే. ఇంకా నాన్న, నేను, అమ్మ అండ్ ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు, మామయ్య అన్నమాట. సో చెల్లెలు వాళ్ళ మామ. సో అది అందరం అయితే కాసేపు ఇలా కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. సో మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా లక్కీ పాపని తీసుకురాలేదని చెప్పేసి ఇంకా లక్కీ పాప దగ్గరే ఉంది. అందుకనే తొందరగానే వచ్చేసినాము. 3 o'clock వరకు అయితే రిటర్న్ అయిపోయినామన్నమాట. మా ఇల్లు కూడా పచ్చటి పొలాలు, చెట్ల మధ్యలోనే ఉంటుంది. బట్ వ్యూ అయితే నిజంగా బ్యూటిఫుల్‌గా ఉంటుందండి. చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో. ఇంటికి ఆనుకునే పచ్చటి పొలాలు ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు, రీల్స్‌లో అప్లోడ్ చేశాను కదా, ఎక్కడక్క ఈ ఫొటోస్ అన్నీ ఎక్కడ దిగావని చెప్పేసి, అవన్నీ దిగినాయి ఇక్కడే అన్నమాట. సో అది ధీరజ్ బాబు, నేను అలా కాసేపు అంతా ఇంకా పొలాల పొంట తిరిగి మంచిగా వీడియోలు అంతా కొంచెం మామిడికాయలు అయితే కొంచెం పెద్దగా కాస్తున్నాయి. ఆ మామిడికాయలు కూడా తెంపేసుకున్నాము. ఇది అందరినీ అలా కలిసేసి ఇంకా త్వరగా అయితే బ్యాక్ అయిపోయినాం అన్నమాట.
పడతావు నీళ్ళల్లా. ఫంక్షన్లో తిన్న తర్వాత అయితే ఇంటికి వచ్చినాం అన్నమాట. మొత్తం పొలాలు, మామిడి చెట్లు, సూపర్ ఉంటుంది లొకేషన్ వ్యూ అయితే ఇంటి దగ్గర. ఇది వచ్చేసి తెలిసిందే కదా మా ఇల్లు, అత్తారిల్లు.
ఇది వచ్చేసి కోతి.
ఇది వచ్చేసి దీరుకోతి ఇట్లా వేలాడుతుంది చూడండి. <laughs> ఇది ఇక్కడైతే ఇంకా చాలా బాగుంటుంది వ్యూ అయితే నిజంగా. లొకేషన్ అన్నీ బాగుంటాయి. మామిడికాయలు మంచి సైజు పెద్దగానే అయినాయి కొంచెం మామిడికాయలు చూపిస్తాను. ఈ సైజ్ అయితే అయినాయి మామిడికాయలు, ఇంకా అవుతున్నాయి కానీ కోతులు కూడా ఫుల్గా ఉంటాయి ఇక్కడైతే. ఇది పొలాలు, ధీరజ్ బాబు ఆడుకుంటుండు.
మమ్మీ మామిడికాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి. రాయి ఉందా?
ఎందుకురా?
ఆడ పెద్ద మామిడికాయ ఉంది
అవును కదా,
అదే. ఇది కూడా మంచిగా ఉంది. మామిడికాయని మామిడికాయ
ఆకులు రాలిపోతాయి. ఆ మామిడికాయన పడ్డది కింద. వద్దురా.
బాగా దొరుకుతాయి.
మామిడికాయలు తెంపేస్తున్నాం. ఈ సైజ్ అయినాయి. నీళ్ళు పోస్తుంది బోర్ ఇక్కడ.
<laughs>
కతగడాయి కేరేస్తే
ఇలా రాయి గుచ్చింది మమ్మీ.
రాయి గుచ్చుతుంది మరి, ఇలా కూడా గుచ్చినాయి, తీసిన నేను.
సో, చూసారు కదండీ! మొత్తానికైతే ఇంకా ఫోటోలు అలా పొలాల పంట ఇంకా ఏమేమి ఉన్నాయో చిక్కుడుకాయలు అలా అన్నీ తెంపుకొని, మామిడికాయలు అన్నీ కొంచెంగా ఉన్న కాసేపు టైం అయినా మంచిగా స్పెండ్ చేస్తాను. నేను అదే అన్నమాట. ఎంత టైం ఉన్నది ముఖ్యం కాదు. సో, ఉన్న ఏ టైం 1, 2 అవర్స్‌లో కావాల్సినవి అన్నీ చేసుకొని వస్తానన్నమాట. అలాగా. సో, మొత్తానికైతే ఇంకా బయలుదేరాము. సో, ఇంకా వచ్చేసి టీ తాగుతున్నామన్నమాట. ఇంటి దగ్గర కాదు, వస్తున్న వేలోనే ఇంకా టీ తాగేస్తున్నాము. చెప్పాను కదా! అప్పటికే 3:00 అలా అయిపోయింది. అందుకని ఇంకా టీ తాగేస్తున్నాము. టీ ధీరజ్ బాబు, నేను ఇంకా ఎప్పుడైనా కానీ టీ తాగేటప్పుడు బయట సో, ప్లాస్టిక్ గ్లాస్‌లో తాగకుండా ఇలాంటి కాచు గ్లాసులలో తాగండి. టీ టేస్ట్ చాలా బావుంటుంది. నాలాగే టీ లవర్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. సో, మొత్తానికైతే కొన్ని ఫోటోసు, వీడియోలు అన్నీ క్యాప్చర్ చేసుకొని రిటర్న్ అయిపోయాను. I hope మీకైతే తప్పకుండా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సో, కొత్తగా చూసినట్లయితే please subscribe to my channel. Thank you for watching.